ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి జూలై 20, 21 ఈ తేదీలో అద్భుతాలు జరగబోతున్నాయండి. ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. ఆమె ఎవరో తెలిస్తే గనక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రాబోయే 5 రోజుల్లో కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయండి. ఇక మీకు ఈ జూలై మాసం నుంచి అదృష్టం అనేది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. మీకు జరగబోయేది ఇదేనండి. మరి రాబోయేటువంటి 5 రోజులలో కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు అనేవి వారి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి? మీ కల్లో కూడా ఊహించని విధంగా అద్భుతం అనేది మీ జీవితంలో రాబోతుందండి. మీరు ఊహించని మార్పును ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభర్మణాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. రాబోయే రోజుల్లో కుంభరాశి వ్యక్తులను ఒక గొప్ప అదృష్టం అనేది వరించబోతుందండి. అది మీరు ఎన్నో ఏళ్ల తర్వాత నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు అయితే కాబోతున్నారండి. ఎనలేని ఆర్థిక సంపాదన కూడా మీరు సంపాదించుకోగలుగుతున్నారు. ఇక నుంచి మీకు మంచి గడియలు, మంచి సమయం మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి మీ జీవితంలో జరగబోతున్నాయి. 4 తరాల కూర్చొని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. ఈ కుంభరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నట్టు చెప్పుకోవచ్చండి. ఏంటి ఇదంతా ఇంటే ఏదో అన్ని కలిపి చెప్పుతున్నట్టు అనిపిస్తుంది కదండి. కానీ ఇది అక్షరాల సత్యం. ఇది మీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు. మరి కొంతమందికి ఏమో కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగానే కొన్ని కొన్ని మార్పులు అనేవి ఒకరి జీవితంలో చోటు చేసుకుంటూ ఉంటాయి. కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యంగా జరుగుతాయి. ఏది ఏమైనా సరే కుంభరాశి వారి జీవితంలో అయితే రాబోయే రోజుల్లో ఈ జూలై మాసం నుంచి ఊహించినటువంటి పరిస్థితులు అనేవి మీ యొక్క జీవితంలో, మీ లైఫ్లోకి రాబోతున్నాయని మాత్రం చెప్పుకోవచ్చండి. అదేవిధంగా గనక ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ క్రమంలో చాలా అంటే ముఖ్యమైన గ్రహాలు తమ యొక్క కదలికలను మార్చుకోవడంతో పాటు ఈ మార్పు అనేది కుంభరాశి వారిని ప్రభావితం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఏ పని తలబెట్టినా అందులో విజయం మీదేనండి. ఇలాంటి ఎన్నో పరిస్థితులలో ఈ కుంభరాశి వారు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారు. కాబట్టి కుంభరాశి వారికి రాబోయే కాలం ఎంత బాగా ఉండబోతుందో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అంటే కుంభరాశి అనేది రాశి చక్రంలోని 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ కుంభరాశికి శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందండి. మీకు ఏలినాడు శని ఇక ఇంతటితో వదిలిపోయిందండి. ఇక నుంచి మీకు ఇక మంచి రోజులు మొదలయ్యాయి. ఆ శనీశ్వరుడు యొక్క అనుగ్రహం వల్ల ఇక నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే మొదలయ్యాయి. ఒక స్త్రీ వల్ల మహా అదృష్ట జాతగా మారే అంటే అవకాశం అనేది మీకు రాబోతుందండి. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది అని చెప్పుకోవచ్చండి. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఇది ఎలా సాధ్యం అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుందని. అదేవిధంగా ఆ స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు ఏదైనా సరే నిస్వార్థంగా మంచిగా ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అవి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయండి. ఏదైతే మీకు కావాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా ఏ అంటే మీరు భవిష్యత్ గురించి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారో అవన్నీ కూడా ఇక నుంచి మీకు అన్నీ కూడా మొదలుపెట్టి అందులో సక్సెస్ మీదే అవుతుందండి. ఒక స్త్రీ కారణంగా కుంభరాశి వారికి కల్లో కూడా ఊహించనంటే అదృష్టం అనేది ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఇన్ని రోజులు పడిన మీ కష్టాలు, బాధలు అన్నిటి నుంచి మీకు విముక్తి కలగబోయే సమయం ఆసన్నమైందండి. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగుపెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసి వస్తుందండి. ఏంటి ఒక స్త్రీ ఒక స్త్రీ అనుకుంటున్నారండి? ఒక స్త్రీ అంటే ఆమె యొక్క అనుగ్రహం వల్ల మీరు ఇక నుంచి ఏది మొదలు పెట్టినా అందులో మీకు బాగా కలిసి రాబోతుంది. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా అంటే చాలా సపోర్టుగా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి 4 తరాల కూర్చొని తిన్న డబ్బును సంపాదించుకోగలుగుతారు. ఏది ఏమైనా సరే మీరు కష్టం అంటే కష్టం మీద ముందు మీరు కష్టపడాలండి. మనం ఎంత కష్టపడతామో అంత ప్రతిఫలం అనేది మీరు చూడగలుగుతారు. ఇన్ని రోజులు మీరు పడిన ఏ పని చేసినా కూడా కలిసి రావటం లేదని చాలా బాధపడుతూ ఉన్నారు. ఎన్ని పనులు మొదలు పెట్టినా కూడా మధ్యలో ఆగిపోయి ఉన్నాయి. ఈ కుంభరాశి వారికి మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్లో లైఫ్తో మీరు సతమతం అవుతూ ఉన్న మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవబోతుందండి. మీ లైఫ్ టోటల్గా ఒక్కసారిగా మారబోతుంది. అంటే మీ జీవితంలో మీరు ఏవైతే కోరుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా ఇక్కడ నుంచి మీకు మంచిగా అంటే మంచిగా కలిసి రావడం జరుగుతుంది. మార్కెట్లో మీకు ఎదురుగా నిలబడే వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగులాగా మీరే ఎదుగుతారండి. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరే బాగా రాణిస్తారని కూడా చెప్పవచ్చు.
డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది ఉండదండి. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగం మంచి ఉద్యోగాలు సాధించగలుగుతారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో ఈ కుంభరాశి వారు అడుగుపెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఇక నుంచి కుంభరాశి వారికి అంతా కూడా శుభప్రదంగానే ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కుంభరాశి వారికి ఏలినాడు శనికి సంబంధించిన సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. రేపటి నుంచి మీరు ఏదైనా సరే స్థిరపడే సమయం ఆసనమైందండి. ఈ సమయంలోనూ మీరు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం అనేది మీకు ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు 7.5 సంవత్సరాల అనుభవాలన్నీ కూడా చూసుకొని ఈ 4 నెలల్లో సెటిల్ అయిపోతే చాలా అవసరం. ఇన్నేళ్ళుగా మీరు పడిన కష్టానికి ప్రతిఫలం కూడా రాబోతుంది. ఇప్పటి నుంచి మీరు ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని మీరు చూడగలుగుతారు. ఈ సమయంలో మీరు ఎంత కష్టపడితే అంత విజయాన్ని చూస్తారండి. అంటే ఒక వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, బిజినెస్ కావచ్చు, జీవిత భాగస్వామి రూపంలో అయినా సరే అండి. ఈ సమయంలో మీరు మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఇది సరైన నిర్ణయం, మంచి కాలంగా మీకు ఉండబోతుంది. ముఖ్యంగా 25 సంవత్సరాల నుండి 39 సంవత్సరాల మధ్య ఉండేటువంటి వాళ్లకు వివాహం, వ్యాపారం కానీ, గృహ నిర్మాణం కానీ, బిజినెస్ కానీ అన్నిటికీ నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇప్పుడు. తప్పకుండా ఏ నిర్ణయం అయినా తీసుకోవాల్సిన పరిస్థితి మీకుంది. ఈ కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో ఉత్తమమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తారండి. వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీతాలు ఆశాజనంగా మారుతాయి. గ్రహ వాహనాలు సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు కూడా ఒక్కొక్కటిగా మీకు నుంచి దూరమైపోతాయి. విదేశాలకి సంబంధించిన విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిదండి. ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబం అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుతం సామాజిక స్థాయి నుంచి పురోగతిని సాధించడానికి మంచి ప్రణాళికను కూడా మీరు అంటే సిద్ధం చేసుకోగలుగుతారు. మీ తెలివితేటలకు, ప్రజాపాఠాలకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారుతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైన పరిమాణాలు కూడా మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో మీకు స్థిరతత్వం కూడా లభిస్తుంది. కుంభరాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా మీరు ఆశించిన ఫలితాలు కూడా చూస్తారండి. అలానే ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ తోబుట్టులతో సంయోధత కూడా ఏర్పడుతుంది. మీ మధ్య ఉన్న చిన్న చిన్న ఆర్థిక సంబంధమైన వివాదాలు కూడా సానుకూల పరిష్కారం కూడా అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నాలతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో మీకంటూ గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయండి.
వృత్తి వ్యాపారం చక్కని మలుపులు తిరుగుతాయండి. రేపటి నుంచి మీకు అద్భుతంగా ఉండబోతుంది. ఈ కుంభరాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడడానికి మార్గం సుగమం అవుతుంది. ఎంతకాలంగా చేయాలనుకున్న తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం కూడా జరుగుతుంది. కుటుంబంలో కూడా ఒకటో రెండో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం కూడా కనిపిస్తుందండి. రేపటి నుంచి మీకు ఇక మంచి గడియలు, మంచి రోజులు మొదలయ్యాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం క్రియేటివిటీ పెరుగుతుంది. చురుగ్గా తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికార చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరడం వంటివన్నీ కూడా రేపటి రోజున మీ జీవితంలో తప్పకుండా జరుగుతాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇలా ఎన్నో వేల తర్వాత మాత్రమే ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్టుగా ఒక స్త్రీ వల్ల మీరు అదృష్ట జాతకులు కాబోతున్నారు. అవునండి, ఆ స్త్రీ జాతకంలో మీకు ఉన్న గ్రహాలు అన్నిటి కూడా ఒక అనుకూలమైన సమయంగా మార్చబోతుంది. అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. ఎతకపోయినటువంటి తీగ కాలికి దొరికినట్టుగా ఆమె యొక్క లక్కు కారణంగా మీకు చేపట్టిన దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. మీకున్న చెడు గ్రహాలన్నీ కూడా నశించిపోతాయి. అది మీకు కొత్త ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది మీకు ఉండదండి. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. ఆ తల్లి కరుణ కటాక్షాలు మీకు ఉండబోతున్నాయి. ఆ లక్ష్మి అమ్మవారు మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు కూడా చూడనంత డబ్బును చూస్తారండి. ఆ ధనాన్ని మీరు సరైన ప్లానింగ్తో గనక భద్రపరుచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడల్లా బాగా యూజ్ అవుతుందండి. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. డబ్బును పొదుపుగా వాడుకుంటే కుంభరాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. ఇకపోతే కుంభరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి కూడా బయటపడడానికి మీరు ప్రతి నిత్యం కూడా అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలు సాధించడానికి కానీ, జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగిపోవడానికి కానీ లక్ష్మీదేవిని మాత్రం మీపై అనుగ్రహించడానికి కుంభరాశి వారు ఇప్పుడు చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష్య పరిహారాలను ఫాలో అయితే చాలండి. మీకు ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి విముక్తి అనేది కూడా లభిస్తుందండి. ఇక నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. మరి ఆ పరిహారాలు ఏంటి అంటే, కుంభరాశి వారు సోమవారం రోజున శివుని ఆరాధించడం, శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న ప్రతి పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరదు. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రాన్ని కూడా పఠించండి. మీకు అది కూడా కుదరని పక్షాన ప్రతి నిత్యమైనా సరే లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించండి. లేదా ఆ తల్లిని స్మరించుకున్నా చాలండి. ఆ తర్వాత మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటే గనక గురుగ్రహానికి పరిహారం అనేది చెయ్యండి.
ఏ ఏ వ్యక్తికైనా సరే గురుబలం అనేది ఎక్కువగా ఉంటే, గురుబలం బలంగా ఉంటే చాలండి, ఎటువంటి సమస్యలు కూడా దరిదాపుల్లో కూడా రావు. కాబట్టి ఏ ఏ వ్యక్తికైనా గురుబలం చాలా తక్కువగా ఉంటే కొన్ని సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి గురుగ్రహానికి పరిహారాలు కూడా చేసుకోండి. మీ సమస్యలు అనేవి క్రమంగా తొలగిపోతాయండి. అలానే మీరు నిండు నూరేళ్ళు హాయిగా ఉంటారు. ఇకపోతే మీరు వ్యాపారంలో గనక తరచుగా ఇబ్బంది పడుతూ ఉంటే గనక లక్ష్మీనారాయణ స్వామి వారికి పూజ చేయించుకోండి. అలానే గోమాతకు ఆహారం అందించండి. అలానే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఖచ్చితంగా ఆవునేతు దీపాన్ని వెలిగించండి. మీకు ఇంకంతా కూడా శుభమే జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఒక శుక్రవారం రోజున ఆవునేతితో దీపాన్ని వెలిగించి చూడండి. ఇక మీకు అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. అలానే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల కూడా కుంభరాశి వారికి అనేక రకాలుగా కూడా మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయండి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా కూడా కుంభరాశి వారు దేవత ఆరాధన చేయండి. ఇలా ఈ పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు కూడా మీకు మెరుగుపడుతుందండి. మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మనం సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాలను మీరు ముందుంటారండి. డబ్బుకు అభివృద్ధికి ఎలాంటి లోటు కూడా ఉండదు. ఈ కుంభరాశి జాతకులకి సోమవారం, శుక్రవారం బాగా కలిసి వస్తుందండి. మీకు అదృష్టమైన రోజులను కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఏదైనా సరే ముఖ్యమైన కార్యానికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళితే విజయవంతంగా తిరిగి ఇంటికి వస్తారండి. అలానే శనివారం కూడా మీకు బాగా సామాన్యమైన ఫలితాలు కూడా అందిస్తుంది. కానీ మంగళవారం మాత్రం ఈ కుంభరాశి వాళ్ళకు మాత్రం ఏ మాత్రం కూడా కలిసి రాదండి. కాబట్టి కుంభరాశి వారు మీకు ఏదైనా సరే శుభంగా జరగాలి అంటే ఈ రెండు తిథిలలో, ఈ రెండు వారాల్లో చూసుకుని వెళ్ళండి. అలానే మీకు కలగబోయే దుష్ట భావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం స్తోత్రం అనేది తప్పకుండా పఠించండి. ఇవన్నీ కూడా మీలో మంచి మార్పులు అనేవి ఖచ్చితంగా వస్తాయండి. అలానే నల్ల నువ్వుల్ని దానం చేయడం వల్ల మీకు శని దోషం కూడా పోతుంది. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్లే ముందుగా యాలకుల గింజను నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు కూడా వస్తాయండి. అలాగే శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అలానే మీకు ఉన్న గండం, భారీ ప్రమాదాల నుంచి బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుందని కూడా చెప్పవచ్చు. అలానే మీకు ఉన్నతులు అండి, పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఆ తర్వాత అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారండి. అలాగే కుంభరాశి వారి జాతకం ప్రకారం చూస్తే మీకు ఎప్పుడైనా సరే అండి నరదిష్టి, నరఘోష అనేది ఎప్పుడు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి వారానికి 2 సార్లు అయినా సరే దిష్టి తీయించుకోండి. ఉప్పుతో దిష్టి తీయించుకుంటే చాలండి. ఎటువంటి ఏడుపుల నుంచి మీకు ఇలాంటివన్నీ కూడా, అంటే కొన్ని గ్రహాల వల్ల మనకి ఏ పని చేసినా కూడా కలిసి రాదు.
కాబట్టి ఎప్పుడైనా సరే ఆదివారం కానీ అమావాస్య రోజులు కానీ చూసుకుని దిష్టి తీయించుకుంటూ ఉండండి. చూశారు కదండి కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు రాబోతున్నాయో, అలానే ఈ వీడియోలో చెప్పిన ఈ పరిహారాలు కనుక పాటిస్తే చాలండి, రాబోయే రోజుల్లో ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళు కుంభరాశి వారు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.